ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తుంది?
ఆ! చేనులోనే మేస్తుంది అక్కడ.
కాబట్టి తండ్రి, గురువు, ఉపాధ్యాయుడు, రాజు, భర్త వీళ్ళు కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలా ఉంటేనే లోకం అంతా సక్రమంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు తండ్రి భర్తగా ఉండి వాళ్ళ భార్యని గౌరవించలేదనుకో,
ఆ!
అవమానించాడనుకో, పిల్లలకి గౌరవం ఉంటుందా వాళ్ళ అమ్మ పట్ల?
ఉండదు.
తల్లి తల్లి స్థానంలో ఉండి భర్తని గౌరవించలేదనుకో,
చులకన. హ్మ్. హ్మ్.
పిల్లలకి తల్లి పట్ల గౌరవం ఉంటుందా?
ఉండదా?
కాబట్టి మన యొక్క స్థితిని బట్టి మన మనస్థితి ఉండాలి.
హ్మ్.
ఉదాహరణకి నీకు ఆకలేస్తుంది, కానీ నువ్వు రైలు ఎక్కాలి.
హ్మ్.
నీ చేతిలో వేడివేడి ఇడ్లీ కవర్ ఉంది, అయినా తినవు, ఎందుకంటే రైలు వచ్చేస్తుంది అనౌన్స్మెంట్.
హ్మ్. వచ్చేస్తున్నా.
రైలు ఎక్కాక తింటావు.
ఆ!
ఆకలి ఉంది, ఫుడ్ ఉంది, అయినా తినకుండా ఎందుకున్నావు?
అదే. రైలెక్కా ఆ!
నీ లక్ష్యం రైలు ఎక్కడం.
అదే.
కాబట్టి జీవితం అనే రైల్లో మన ప్రయాణం సాగాలంటే ఎక్కాలి మనం ఆల్వేస్, లేకపోతే అది మన మీద ఎక్కేద్ది ఎప్పుడు.
హ్మ్. అదే.
అందుకని మనం ఏ ప్రయారిటీస్ తెలుసుకుని జీవించాలి.
హ్మ్.
ఉదాహరణకి వేడివేడిగా చపాతీలు తెచ్చుకున్నారండి మా అసిస్టెంట్లు, వాళ్ళు తింటుంటే వాసన వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా గురూజీ మీరు తింటారా అని అడిగారు.
హ్మ్.
నేను తిన్నాం. ఎందుకు తిన్నాం? నా నియమం ఒప్పుకోదు.
ఆ!
ఏమిటి నియమం? రాత్రులు తిన్నాం, అది నియమం.
హుహు.
చాలా తప్పదురా దేవుడు అంటే పాలో, ఓ పండో, ఓ చాక్లెట్టో, ఓ బెల్లం మొక్కో, కొంచెం తేనె నీళ్ళు అలా సరిపెట్టుకుంటాను తప్ప,
పండు. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చపాతీలు తింటే అదేమన్నా క్రైమా?
లేదు. కానీ ఇయ్యము.
అంటే నీ మీద ప్రేమ ఎవరికి ఉండాలి?
ముందు నీకే. మన మీద మనకుండాలి.
Give the big hand.
<chuckles> Thank you so much.
నీకే చప్పట్లు.
Thank you. Thank you so much.
నిన్ను నువ్వే ప్రేమించుకోకపోతే నిన్ను ఊళ్ళోడు, ఇంట్లో వాళ్ళు, దేవుడు ఎందుకు ప్రేమించాలి చెప్పు?
హ్మ్.
Those who help themself they get help from the God.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మన మనం ప్రేమించుకుని మన వలన 10 మంది ఉపకారం జరగాలి. ఉపకారం జరగకపోయినా అపకారం జరగకుండా ఉండాలి.
ఉండాలి. ఆ!
ఈ కాన్సెప్ట్ మనకు ఉండాలి.
అదే.
అంతేగాని ఆ ఫ్రెండ్ పిలిచాడు మందు కొడదాంరా, ఫ్రెండ్ పిలిచాడు పేకాడదాంరా, ఫ్రెండ్ పిలిచాడు ఈత కొడదాంరా,
హ్మ్. హ్మ్.
అని ఇష్టం వచ్చినట్టు గడపకూడదు.
హ్మ్.
అమ్మా నాన్న ఏడిపించకూడదు.
హ్మ్.
ఎవరండి ఈ పిల్లోడు, ఎవరండి, ఎవరి పిల్లోడు అని అడగాలి.
హ్మ్.
ఎవడరా, ఎవడీడు, ఎవడో కని వదిలేసినట్టు అనకూడదు.
హ్మ్. అదే.
అదేదో మొన్న ఎక్కడో విన్నాను, ఒకడు మంచి చేస్తే ఎవరి పిల్లోడు అంటారు, చెడు చేస్తే ఏ ఊరు పిల్లోడు అంటారు అని మాట, ఒక డైలాగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి నాన్న ఉపకారం చేయాలి. మానవుడై పుట్టినందుకు, హిందువై పుట్టినందుకు ఇంకొకరికి ఉపకారం చేయాలి మనం.
హ్మ్. హ్మ్.
ఉపకారం చేయాలంటే నీ దగ్గర ఏమన్నా ఉండాలిగా,
ఆ! ముందు మనం సక్రమంగా
నీకు పొజిషన్ ఉండాలి కదా నాన్న.
అదే.
నువ్వు కారులో ఎవరికైనా లిఫ్ట్ ఇవ్వాలి నాన్న, ఎలా ఇస్తావు కారులో లిఫ్ట్? నీ కారు ఉండాలిగా,
హ్మ్.
అవునా?
అవునవును.
కాబట్టి please come to a good position, this is my suggestion నాన్న.
హ్మ్. అదే సార్.
చాలా చాలా సంతోషం నాన్న.
హ్మ్.
ఆ పిల్లడితో మాట్లాడతాను నేను, ఉండనా?
Thank you Swami. ఓకే స్వామి.
జై శ్రీరామ్.
స్వామి జై శ్రీరామ్, హరే కృష్ణ స్వామి.
చెప్పు. హరే కృష్ణ.
రేపు అసలు ఇందాక ఫోను చేసేటప్పుడు నా స్నేహితుడు కూడా ఉన్నాడు. వాడు కూడా బాగా మాట్లాడదాం అనుకున్నాడు. రేపు కుదురుతదా రేపు ఒక
మార్నింగ్ నేను 10 వరకు మౌనం ఉంటాను.
ఆ! ఓకే స్వామి.
మీరు రేపు ఈ టైం కాక 10ంటికి చేయండి, సరిపోతుంది. రాత్రి 9:30 దాటిక చేస్తే అప్పుడు దొరుకుతాను నాన్న.
రాత్రి 10కా? ఓకే. పర్లేదు స్వామి. ఓకే. ఓకే స్వామి.
హరే కృష్ణ నాన్న, బంగారు Hare Krishna నాన్న.
Thank you Swami. Hare Krishna.
ఏం పేరు అన్నా?
నా